This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని సంగారెడ్డిలోని బైపాస్ రోడ్లోని సాయిబాబా దేవాలయంలో ఉన్నాము. ఇక్కడ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. ఈరోజు ఇదే దేవాలయంలో రెండు సాయిబాబా సజీవ విగ్రహాలను ఏర్పాటు చేశారు. భక్తులందరూ చూసి సాయిబాబానే ఇక్కడికి వచ్చి నిల్చ కూర్చొని భక్తులతో మాట్లాడుతున్నారు అనే అనే విధంగా భక్తులు వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు సజీవ విగ్రహాలు తయారు చేసిన శిల్పి రాజేష్ గారు ఉన్నారు. ఈ విగ్రహాల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, సజీవ విగ్రహాలు తయారు చేసి ఈ దేవాలయానికి ఇవ్వడం ఎంత ఆనందంగా ఉంది అనేది మనం శిల్పి రాజేష్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఓం శ్రీ సాయిరామ్. బాబా సజీవ విగ్రహాలను దేశంలోనే మొట్టమొదటిసారి చేయడం జరిగిందండి. బాబా కృప, దయ, ఆయన ఆశీర్వాదంతో ఈ చేయడమే కాకుండా అండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పటికీ అరవై చోట్ల పెట్టడం జరిగింది. బాబా భక్తులు, బాబా గుళ్ళల్లో, భక్తులు ఇళ్ళల్లో, వాళ్ళ యొక్క కార్పొరేట్ ఆఫీసులలో, అలా వివిధ చోట్ల బాబా ఎక్కడికంటే అక్కడికి బాబా వెళ్తూ ఉన్నారు. ఇప్పటికీ అలా అరవై చోట్ల పెట్టడం జరిగింది. బయట దేశాల్లో పదకొండు పెట్టడం జరిగింది. హైదరాబాదు చుట్టుప్రక్కల అవుట్కట్స్లో ఒక ముప్పై విగ్రహాలు పెట్టడం జరిగింది. అందులో ఆ ముప్పై విగ్రహాలలో ఈ రెండు విగ్రహాలు కూడా కలుపుకొని ముప్పై విగ్రహాలు ఇప్పటికీ పూర్తయినాయండి. ఒకే గుళ్ళో ఒక్క విగ్రహం పెట్టుకోవడమే చాలా గొప్ప అవకాశం. అలాంటిది అలా చాలా గుళ్ళల్లో బాబా సజీవ విగ్రహాలు అంటే మూడు రకాల పోజులు ఉన్నాయండి. ఒకటి బాబా రాయి మీద కూర్చున్న విగ్రహం, గురుస్థాన్ బాబా అంటారు. ఇంకోటి ద్వారకామాయి విగ్రహం, తర్వాత ఇంకోటి ఉయ్యాల పడుకున్న విగ్రహం, తర్వాత ధ్యానం చేస్తున్న విగ్రహం. ఇలా నాలుగైదు రకాలుగా చేయడం జరిగింది బాబాని సజీవ రూపంలో. అలా ఒక్క గుళ్ళో ఒక విగ్రహమే పెట్టుకోవడం అనేది చాలా గొప్ప అవకాశము. అలాంటిది ఈ సంగారెడ్డిలోని బైపాస్ రోడ్లో ఉన్న ఈ బాబా దేవాలయంలో రెండు విగ్రహాలు పెట్టుకోవడం అనేది చాలా గొప్ప అవకాశాన్ని బాబా గారు మాకు కల్పించారు. ఈ డోనర్ వీరేందర్ గారు, ఈ గుడి మెంబర్స్ చాలా అందరూ కూర్చొని దీన్ని బాగా చర్చించుకొని, ఈ గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. ఈ పెద్ద ప్రాంగణంలో ఎడమవైపు ద్వారకామాయి విగ్రహం, కుడివైపు ఉయ్యాల పడుకున్న విగ్రహం చాలా చక్కగా గ్లాస్ కేసుతో అలంకరించి పెట్టడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా చూసి ఆనందిస్తున్నారు, ఆశ్చర్యపోతున్నారు. ఏంటంటే బాబా గారు నిజంగా మాట్లాడతారా మారుతో అన్నట్టుగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఈ బాబా గారు మాకు ఇచ్చిన గొప్ప అవకాశంగా ఈ గుడి మెంబర్స్కి, విగ్రహాల దాత వీరేందర్ గారికి, తర్వాత కూకట్పల్లి బాబా గుడిలో ఇలాంటి రెండు విగ్రహాలు పెట్టుకున్న అక్కడ గుడి పూజారి గారు నరేష్ గారు ఇక్కడ పంపించి ఈ సేమ్ అక్కడ ఎలాగైతే అరేంజ్మెంట్ చేశారో అలాగే ఇక్కడ కూడా అరేంజ్ చేయించారు. ఆయనకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ గుడిలో పెట్టకముందు ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూడా నిమ్లిలోని బాబా గుడి బన్సువాడ దగ్గర నిమ్లి ఉందండి నిజామాబాద్ డిస్టిక్లో, అక్కడ కూడా ఉయ్యాల పడుకున్న విగ్రహం బాబా గారు నాకు ఇచ్చిన అవకాశం. అక్కడ మాత్రం చాలా పెద్దగా ఒక ఫంక్షన్ హాల్ ఎంత పెద్దగా ఉంటుందో ఒక ఇరవై ఫీట్ల వెడల్పు గ్లాస్ కేసుతో చాలా చక్కగా అలంకరించి పెట్టారు. ఇది వాళ్ళ వాళ్ళు అక్కడ అందరూ అక్కడికి వెళ్ళి చూసి అదేవిధంగా ఇక్కడ కూడా పెట్టాలని నన్ను కోరితే ఈ విధంగా నేను అరేంజ్మెంట్ చేయడం నాకు నిజంగా వాళ్ళు ఇచ్చిన గొప్ప అవకాశంగా భావిస్తున్నాను.